ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల వృశ్చిక లగ్న జాతకులకి గోచార ఫలితం మనం చూసుకుంటున్నాము. లగ్నంలో చంద్ర భగవానుడు ఉన్నాడు, నాలుగో స్థానంలో రాహు ఉన్నాడు, పంచమంలో శనీశ్వరుడు ఉన్నాడు, అష్టమ స్థానంలో శుక్రుడు గురువు ఉన్నారు, నవమ స్థానంలో బుధుడు సూర్యుడు ఉన్నారు, దశమ స్థానంలో కేతు ఉన్నారు, లాభస్థానంలో కుజుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్లో వీరికి చూస్తున్నట్టయితే లగ్నంలో చంద్రుడు ఉన్నారు, ఆరోగ్యపరమైన విషయాల్లో మంచి పురోగతి కనిపిస్తున్నారు. అదేవిధంగా కుటుంబ సంబంధించిన విషయాల్లో కొంచెం చిక్కులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా లిక్విడ్ క్యాష్ పరమైనటువంటి విషయాలలో ప్రాబ్లమ్స్ కనిపిస్తున్నాయి. టైంకి డబ్బు రాకపోవడం, వీటి విషయాలలో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. శని తన యొక్క దశమ దృష్టిలో రెండో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీటి విషయంలో కొద్దిగా ఇబ్బందులు కనిపిస్తున్నాయి. నెక్స్ట్ మీకు సోదరుల విషయానికి వచ్చినట్టయితే సోదరులతో కొంచెం భేదాభిప్రాయాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. మీరు వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు కూడా మీకు సానుకూలంగా లేవు. కుదిరితే మీరు సొంతంగా చేసుకోండి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మనం చేస్తే మాత్రం ఇబ్బందులు ఫేస్ చేసేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. గృహపరమైనటువంటి విషయాలలో ఎవరైతే సొంత గృహం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వీరికి అనుకూలించే యోగంగా కనిపిస్తా ఉంది. గురువు తన యొక్క నవమ దృష్టిలో నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే మీకు గృహపరమైన విషయాలు సానుకూలంగా ఉంది. అదేవిధంగా భూములు కొనుగోలు అమ్మకాల విషయంలో సానుకూలంగా ఉంది. మీరు అమ్ముదాం అనుకుంటున్న భూమికి మంచి గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. కొనుగోలు విషయంలో మీకు మంచి భూములు దొరికేటువంటి అవకాశం కనిపిస్తుంది. గృహపరమైనటువంటి సానుకూలత కనిపిస్తుంది. తల్లితో మంచి సఖ్యత కనిపిస్తుంది. వీటి విషయంలో మీరు ముందుకు వెళ్ళొచ్చు. అదేవిధంగా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి రాంగ్ డెసిషన్స్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కొంచెం నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. అదేవిధంగా సంతానపరమైనటువంటి విషయాల్లో ఎవరైతే ముందుకెళ్దాం అనుకుంటున్నారో వారికి కొంచెం ఇబ్బంది కనిపిస్తూ ఉంది సంతాన ప్రయత్నాలు చేసేటువంటి వారికి. అదేవిధంగా మీరు చదువుతున్నటువంటి ఏదైతే చదువు ఉందో దానికి సంబంధించినటువంటి కాలేజ్ సీట్లు కానీ అవి కానీ కొద్దిగా అవి ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అనుకున్న కాలేజీలో సీట్ రాకపోవడం కానీ వీటిలో సంఘంలో కొద్దిగా మీకు పేరు ప్రతిష్టలు కొద్దిగా తగ్గేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీ స్కిల్స్ కొంచెం గుర్తింపు అనేది తగ్గేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి దీనికి శనీశ్వరుడికి మీరు పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా శత్రువుల మీద మంచి విజయం సాధిస్తారు. మీకు ఏదైతే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసుకున్నటువంటి విధంగా కనిపిస్తుంది. కుజుడు తన యొక్క సప్తమ దృష్టిలో ఆరో స్థానం చూస్తున్నాడు. శత్రువుల మీద మంచి విజయం సాధించేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి మాత్రం ఈ మంత్ ఎండింగ్లో మాత్రం సానుకూలంగా ఉంటుంది. ముందు వరకు మాత్రం కొద్దిగా నిర్జీవంగానే ఉంది. మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు అంతగా సఫలం కాకపోవచ్చు. ఎండింగ్ మాత్రం మీకు సానుకూలమైన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కోర్టు వ్యవహారాలు ఎవరైతే ముందుకెళ్దాం అనుకుంటున్నారో కోర్టు వ్యవహారాల్లో మాత్రం ఈ నెల 15 వరకు మాత్రం మీకు కొంచెం గడ్డు పరిస్థితి లాగా ఉంది. 15 తర్వాత మాత్రం గురువు మీకు బలాన్ని చేకూరుస్తున్నాడు కాబట్టి ఆ తర్వాత మీరు శత్రువుల మీద విజయం సాధిస్తారు. కోర్టు వ్యవహారాల్లో మీకు సానుకూలమైనటువంటి స్పందన అనేటువంటి కనిపిస్తుంది. నవస్థానంలో మనకి మీరు నిలువదనం ఏదైతే ఉందో అది ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదో బిజినెస్లో వాటి వీటిలలో మీ యొక్క వివాహపరమైన విషయాల గురించి కానీ వాటిలో మీకు ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. మీ నిల్వధనం ఏదైతే ఉందో అదేవిధంగా తండ్రి సంబంధించినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కొద్దిగా రావడానికి ఇబ్బంది కనిపిస్తూ ఉంది. వీటికి మీరు బుధుడికి పరిహారం చేసుకోండి సరిపోతుంది. అదేవిధంగా వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాబ్ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో వారికి మంచి సానుకూలంగా ఉంది. మంచి నూతన జాబులు రావడానికి బాగుంది. అదేవిధంగా వృత్తిలో మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. కేతు ఉన్నాడు కాబట్టి మీరు ఏంటంటే దైవం రిలేటెడ్గా ఎక్కువ పనులు చేయడానికి ఎక్కువ అవకాశం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా లాభస్థానంలో కుజ భగవానుడు ఉన్నాడు. కుజుడు లాభస్థానంలో ఉండటం వల్ల మీకు పెట్టినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉంటాయో అవి లాభాలు చేకూర్చే విధంగా ఉన్న షేర్స్లో కానీ వీటిలో కానీ పెట్టుబడులు పెట్టినా కానీ వాటిలో లాభాలు మీకు సానుకూలంగా కనిపిస్తూ ఉంది. వాటిలో మీరు అనుకూలించేటువంటి ఫలితాలను సాధిస్తారు. ఈ నెల 9 వరకు ఉంటుంది. 9 తర్వాత మాత్రం సెకండ్ హాఫ్లో మాత్రం శని బలం పెరుగుతుంది కాబట్టి అక్కడ నుంచి మీకు కొంచెం లాభాల విషయంలో కొద్దిగా డౌన్ఫాల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో వీటి విషయంలో మాత్రం శనీశ్వరుడికి మీరు పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా వ్యయ స్థానాన్ని గురువు భగవానుడు చూస్తున్నాడు. వ్యయం అంటే చేసేటువంటి ప్రతి రూపాయి ఖర్చు ఏదైతే ఉందో అవి మీ కుటుంబ అవసరాలకు, అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాల గురించి మీరు ఖర్చు పెడతారు. వాటి విషయంలో సరైన ఖర్చులు పెడతారు. అంతా బాగానే ఉంది. సో ఫైనల్గా చూసుకున్నట్లయితే మీకు ఏంటంటే కుటుంబ సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం భేదాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. సోదరుల విషయంలో ఇబ్బంది కనిపిస్తుంది. వేరే వాళ్ళ మీద ఆధారపడి చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉంటాయో అవి కూడా మీకు ఇబ్బంది చూపిస్తున్నాయి. సంతానపరమైనటువంటి విషయాల్లో కొంచెం చిక్కులు కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకు స్కిల్స్ గుర్తింపు రాకపోవడం, వీటి విషయంలో కొద్దిగా ఇబ్బంది కనిపిస్తుంది. వివాహ విషయాల ప్రయత్నాల్లో కొంచెం డిలే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా పూర్వపుణ్యం అనేటువంటిది కొద్దిగా తగ్గుతుంది. తండ్రి తరపు ఆస్తులు ఏవైతే ఉన్నాయో నిల్వధనం ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో వీటికి మీరు పరిహారం కింద శనీశ్వరుడికి మీరు పరిహారం చేసుకోండి. అదేవిధంగా బుధునికి శుక్రుడికి వీళ్ళకి పరిహారం చేసుకున్నట్లయితే వీటి నుంచి మీరు బయటకు వస్తారు. ఇవి మేము ఇచ్చేటువంటి మీ యొక్క లగ్నం బేస్డ్లో మేము ఫలితాలు చెప్తున్నాము. మీకు మీ యొక్క లగ్నం తెలియకపోతే మన కింద కామెంట్ బాక్స్లో మీరు మీ యొక్క time of birth, date of birth comment చేస్తే మీ యొక్క లగ్నం తెలియజేస్తాము. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సపోర్ట్ నాకు అవసరం. మీరు సపోర్ట్ చేస్తే నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you. మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం అందరికీ.